పొద్దున్న లేచినోడికి మొత్తం స్పాయిల్ స్పాయిల్ స్పాయిల్.
మీరు పల్లవి ప్రశాంత్.
ప్రశాంత్ మీద చెయ్యేస్తే పడిపోయేటట్టు ఉన్నాడు. అసలు ఓపిక లేదు, తింటున్నాడో పడుకుంటున్నాడో కూడా తెలియదు మేడం.
సార్ మీరు ప్రశాంత్ని,
పల్లెటూరులో వాళ్ళకి పోలీసులు అన్నా ఈ డిపార్ట్మెంట్స్ అన్నా చాలా భయం ఉంటది. వాళ్ళు చాలా భయపడుతున్నారు.
సార్ మీరు ఒక రాంగ్ వర్డ్ యూజ్ చేశారు. ప్రశాంత్ సామాన్యుడు కాదు. స్టార్టింగ్ అతను యూట్యూబ్ లో ఫేమస్ తెలుసా మీకు? అతను నార్మల్ రైతు బిడ్డ కాదు.
నాకు తెలియదు మేడం, నాకు తెలియదు. ఫేమస్ అని కాదు, ప్రశాంత్ అన్న వ్యక్తి ఒక ట్రోల్ చేసుకుని ట్రోల్ చేశాడు అతను. అంటే అతను చేసిన వీడియోలు బిగ్ బాస్కి వెళ్ళాలి, బిగ్ బాస్కి వెళ్ళాలని ఒక వీడియోలు చేశాడు ఆయన.
మరి రైతులు చాలా మంది ఉన్నారు, మరి ఆయనే ఎందుకు తీసుకున్నారు బిగ్ బాస్ లోకి? చెప్తున్నా ఎగ్జాంపుల్.
ఇప్పుడు చిరంజీవి లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు మేడం. చిరంజీవి గారు ఎందుకు వచ్చారంటే నేను ఏం చెప్తాను, ఆయన దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి ఆయన వచ్చారు.
మరి ఆయన ఫేమస్ అయ్యారు కాబట్టి వచ్చారు.
ఈయన దగ్గర టాలెంట్ ఉంది, ఈయన మంచితనం ఉంది, టాలెంట్ ఉంది, మనిషి కూడా చాలా మంచివాడు కాబట్టి శివాజీ గారు లాంటి వాళ్ళే నా బిడ్డ అని చెప్పి పక్కన పెట్టుకున్నాడంటే, ఇప్పుడు యాక్టింగ్ చేస్తే పర్ఫార్మెన్స్, యాక్టింగ్ ఓవర్ యాక్షన్ చేస్తే ఒక 5 రోజులు చేస్తావు, ఒక వారం చేస్తావు, ఒక 10 రోజులు చేస్తావు. 105 రోజులు ఒకటే యాక్టింగ్ చేయడానికి ఎవరి వల్ల కూడా కాదు. కొన్ని కొన్ని సీన్స్ లో అయితే అమర్దీప్ ప్రవర్తించిన తీరుని బట్టి అయితే నార్మల్ మనిషి ఎవరికైనా సరే బ్లడ్ మరుగుద్ది, వేరే లెక్క ఉంటుంది.
కోరికాడు. అవును,
కానీ ప్రశాంత్ అలా చేయలేదు, అలా చేయలేదు.
అది అలా చేయొద్దు ఆయన.
చాలా ప్రశాంత్ మెడ పట్టుకుని బయట లోపలికి ఇంటికి వెళ్ళినప్పుడు నాలాంటి వాడైతే వేరే లెక్కే ఉందును. కానీ ప్రశాంత్ కాబట్టి అన్న ఏందన్నా నూకుతున్నావు, ఏందన్నా నూకుతున్నావు అని లైట్ గానే తీసుకున్నాడు. మంచి మనిషి కనపడడానికి కొంచెం ఏదో గట్టిగా ఉన్నట్టుంటాడు కానీ లేదు మేడం, చాలా వీక్, చాలా ఇన్నోసెంట్, చాలా సైలెంట్. ఆయనతో మాట్లాడిన తర్వాత నాకు అతని మీద ఉన్న అభిమానం ఇంకా పెరిగింది. ఎవరు కొంతమంది యూట్యూబర్లో వెళ్ళి 18 గంటలు వెయిట్ చేసి అన్నారు. మేము కారు దిగి లోపలికి వెళ్తే ప్రశాంత్ అన్న బయటకు వస్తున్నాడు. ఇలాగా 18 సెకండ్లు కూడా నేను వెయిట్ చేయలేదు మేడం. నా దగ్గర ప్రతి వీడియో ఉంది, నా ఛానల్లో ప్రతి బిడ్డ 18 సెకండ్లు కూడా నేను వెయిట్ చేయలేదు. కారు దిగి నేను లోపలికి వెళ్తున్నాము, మేము నలుగురు వెళ్ళాం, కారు దిగి లోపలికి వెళ్తున్నాం, ప్రశాంత్ అన్న బయటకు వస్తున్నాడు. ఆల్రెడీ అప్పటికే కొన్ని న్యూస్ ఛానల్లో పరారీలో ఉన్నాడు, పారిపోయిన ప్రశాంత్ అని న్యూస్ ఛానల్లో ఉన్నాయి.
Thank you sir.
Okay, thank you.